ఉమ్మడి నెల్లూరు జిల్లా NIA దాడులతో ఒక్కసారిగా ఉలిక్కిపడింది. పౌర హక్కుల సంఘాలు, చైతన్య మహిళా సంఘం, కుల నిర్మూలన సమితి, పీడీఎం, ప్రజాకళా వేదిక, ఇంకా పలు ప్రజా సంఘాల సభ్యుల నివాసాలలో NIA సోదాలు నిర్వహిస్తోంది. రాజ్యాంగ హక్కుల ఉల్లంఘనలో భాగమే ప్రజా సంఘాల సభ్యుల నివాసాలపై దాడులు అంటున్న ప్రజా సంఘాల నేతలతో మా ప్రతినిధి చరిత్ర కుమారుడు ఫేస్ టు ఫేస్.
నెల్లూరు నగరం నేటి ఉదయం ఒక్కసారిగా కూడా ఉలిక్కి పడిన పరిస్థితి. అంటే పెద్ద పెద్ద తుపాకులు, బూట్ల శబ్దాలతోటైతే నెల్లూరు నగరంలో ఒక్కసారిగా కవాతు నిర్వహించినట్లుగా NIA సోదాలు నిర్వహించింది. ఒక్కసారి నెల్లూరు నగరంలో 3 చోట్ల ఏదైతే ప్రజా సంఘాలకు సంబంధించినటువంటి ఎవరైతే ప్రజా సంఘాల సభ్యులు ఉంటారో వాళ్ళ నివాసాల్లో అయితే ఈ రోజు NIA సోదాలు నిర్వహిస్తుంది. ఈ సోదాల ఉద్దేశం ఏంటి అంటే ప్రధానంగా ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ సోదాలు నిర్వహిస్తున్న పరిస్థితి. అంటే ఎందుకని ఈ సోదాలు నిర్వహిస్తున్నారు, ఎక్కడ వీళ్ళ మీద ఎటువంటి అలిగేషన్స్ ఉన్నాయా, గతంలో ఏదైనా నేర చరిత్ర ఉందా అనేది కూడా తెలియనటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ రోజు మనకి దాని గురించి చెప్పేందుకు ఈరోజు ప్రముఖ న్యాయవాది కూడా ఇక్కడ ఉన్నారు నెల్లూరు నగరంలో. సార్ చెప్పండి, ఈ రోజు NIA ఉద్దేశం ఏంటి, ప్రధానంగా ఎక్కడెక్కడ ఏ ఏ సంఘాలపై అయితే దాడులు కొనసాగుతున్నాయి?
NIA ఈరోజు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు పౌర హక్కుల సంఘం, చైతన్య మహిళా సమాఖ్య, దేశభక్త ప్రజాతంత్ర ఉద్యమం, ప్రజా కళా మండలి, చైతన్య మహిళా సమాఖ్య, ఈ 5 సంఘాలకు సంబంధించినటువంటి బాధ్యులు, కార్యకర్తలు, నాయకుల ఇళ్ల మీద NIA దాడులు చేసి సోదాలు ఈరోజు ఏకోజామున మొదలుపెట్టి ఇప్పటికే కొనసాగిస్తూ ఉంది.
అలాగే అంటే ఇప్పుడు మీరు గమనిస్తున్నారు ఏదైతే ఈ NIA సోదాల ప్రధాన ఉద్దేశం ఏంటి అంటే గతంలో ఏదైతే ఈ రోజు మనం ఎటువంటి పౌర హక్కుల సంఘం నేత ఎల్లంకి వెంకటేశ్వర్లు కానీ, అన్నపూర్ణ ఎవరైతే చైతన్య మహిళా సమాఖ్య సంబంధించిన అన్నపూర్ణ కానీ, అనూష కానీ వీరికి ఏదన్నా సరే గతంలో ఏదన్నా నేర చరిత్ర కానీ గతంలో ఏదైనా యాక్టివిటీస్ లో పాల్గొన్నటువంటి పరిస్థితులు ఉన్నాయా? ఎందుకు అంటే ప్రధాన ఉద్దేశం ఏంటి NIA?
ఈ నెల్లూరు జిల్లాలో ఇవాళ సోదాలు నిర్వహించబడుతున్నటువంటి 3 ప్రాంతాల్లో ఉన్నటువంటి నాయకులు కావల బాలయ్య కానీ, ఎల్లంకి వెంకటేశ్వర్లు కానీ, ఇక్కడ అనూష అన్నపూర్ణలు కానీ వీళ్ళకి ఏ విధమైనటువంటి నేర చరిత్రలు లేవు. వీళ్ళు మహిళా సంఘాల్లో పనిచేస్తున్నారు. ఎల్లంకి వెంకటేశ్వర్లు గారు ఆయన పౌర హక్కుల సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర కార్యవర్గంలో కూడా ఆయన ఆఫీసు బేరర్గా ఉన్నాడు. కుల నిర్మూలన పోరాట సమితి బాలయ్య ఆయన జిల్లా నాయకుడు. వీళ్ళకి ఏ విధమైనటువంటి నేర చరిత్ర లేదు. అయితే వీళ్ళు త్రికరణ శుద్ధిగా వాళ్ళ వృత్తులు వాళ్ళు చేసుకుంటూ ఈ దేశంలో హక్కులు ఉన్న ఉల్లంఘన గురించి, ఈ దేశంలో జరిగేటటువంటి అరాచకాలు, అన్యాయం గురించి వాళ్ళు ప్రశ్నిస్తారు, మాట్లాడతారు, ప్రచారం చేస్తారు. కాబట్టి వీళ్ళ గొంతును నులిమేదానికే ఇవాళ NIA అనే ఒక సంస్థ ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వీళ్ళ ఇళ్ల మీద దాడులు సోదాలు నిర్వహిస్తున్నాయి. అందుకు తప్ప ఇక్కడ ఏమీ లేదు. గతంలో కూడా వీళ్ళందరికీ నోటీసులు వచ్చాయి. అట్లాగే ఆంధ్ర రాష్ట్రంలో ముంసంగిపుట్టు పోలీస్ స్టేషన్లో కానీ, పిడుగురాళ్ల పోలీస్ స్టేషన్లో కానీ ఒక్కొక్క స్టేషన్లో 200 మంది మీద UAPA unlawful activities prevention act కింద కేసులు నమోదు చేయబడ్డాయి. ఇప్పటికీ కూడా కండిషన్ బెయిల్లో ఉండి పోలీస్ స్టేషన్ పోయి సంతకాలు పెట్టుతున్నటువంటి పరిస్థితి ఇప్పటికీ కొనసాగుతూ ఉంది. అవి చాలదన్నట్టు ఈరోజు గాంధీ జయంతి రోజున ఈ రకంగా తెలుగు రాష్ట్రాల్లో దాడులు చేసి జనాన్ని భయభ్రాంతులకు గురి చేయడం, హక్కుల సంఘాల కార్యకర్తల్ని నిరుత్సాహానికి, మనం ఈ హక్కుల సంఘాల్లో ఉంటే ఇది ఈ న్యూసెన్స్ తప్పదు, ఈ దాడులు ఉంటాయి అని వాళ్ళ మనోనెబ్రాన్ని దెబ్బతీసేదానికి, ప్రజలను భయభ్రాంతులు చేసేదాన్ని తప్ప వేరే ఉద్దేశంతో కాదు. ఇట్లాంటి దురుద్దేశాలతోనే ఈ NIA దాడులు చేస్తూ ఉంది.
అలాగే ఏదైతే ఈ దాడులు నిర్వహిస్తున్నారో ఈ దాడుల నేపథ్యంలో పూర్తిగా కూడా అంటే ఈ ఏదైతే ఈ ఒంటరి మహిళలు అంటున్నారో, ఇద్దరు కూడా అక్క చెల్లెలు అంటున్నారు, ఈ పరిస్థితుల నేపథ్యంలో మీరు ఏ రకమైనటువంటి అంటే మీరు ఏ రకమైనటువంటి చర్యలు అంటే భవిష్యత్తులో మీరు ఏ రకమైనటువంటి ఉద్యమాలకు కానీ లేకపోతే దీనిపై ఏ రకమైన కార్యాచరణ చేపట్టే పరిస్థితి ఉంది?
ఇప్పటికీ దాదాపుగా నెల్లూరు జిల్లాలో ఇది రెండవసారి జరిగిన సంఘటన. ఇంతకుముందు అనూష, అన్నపూర్ణ ఇద్దరు కూడా నెల్లూరులోనే ఆర్టీసీ బస్టాండ్ పక్కన సోదనగర్ ఏరియాలో ఉన్నప్పుడు ఇదే రకంగా పోలీసు NIA దాడులు జరిగినాయి. అప్పుడు కూడా వాళ్ళు ఉదయం నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు మొత్తంగా సోదాలు చేయడం, ఆ చుట్టుపక్కల మొత్తాన్ని భయభ్రాంతానికి గురి చేయడం జరిగింది. ఆ సమయంలో కూడా వాళ్ళ దగ్గర ఏ రకమైనటువంటి నేరపూరితమైనటువంటి ఆధారాలు వాళ్ళు తీసుకోలేకపోయారు. అంతటితో ఆపకుండా మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు దాడులు జరుగుతూ ఉన్నాయి కాబట్టి దాంట్లో భాగంగా మళ్ళీ అమ్మాయిల మీద దాడులకు పూనుకున్నారు. వీళ్ళు ఇంతకు ముందు చైతన్య మహిళా సంఘం అనేటువంటి ఒక హక్కుల సంఘంలో పనిచేసేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళు ఆ సంఘంలో కూడా పనిచేయకుండా వాళ్ళ యొక్క సొంత జీవితం మీద బతుకుతూ ఉన్నారు. అటువంటి వాళ్ళ మీద పనిగట్టుకొని ఈరోజు దాడి చేయడం చాలా అక్రమం, అన్యాయం. ఎందుకంటే ఒంటరి మహిళలుగా ఉంటూ పెళ్లిగానిటువంటి అమ్మాయిలు ఏదో ఒక రకం ఒక సంస్థలో సభ్యత్వం గతంలో ఉందని చెప్పి వాళ్ళు పనిచేశారని చెప్పేసి మళ్ళీ పనిగట్టుకొని ఈరోజు దాడి చేయడం, ఒక దగ్గర దాడి చేసిన తర్వాత వాళ్ళు ఇల్లు మార్చుకొని మళ్ళీ ఇంకొక దగ్గరకు వస్తే ఇక్కడ మళ్ళీ వచ్చి ఇక్కడ దాడి చేయడం, ఈ వీధి మొత్తాన్ని కూడా భయభ్రాంతానికి గురి చేయడం నిజంగా చాలా అమానుషం, అన్యాయం కూడా. ఏ సభ్య సమాజంలో ఉన్నటువంటి మనిషి కూడా దీన్ని ఆమోదించడం. అలాగే కుల నిర్మూలన పోరాట సంఘంలో దాదాపు 20 సంవత్సరాలుగా ఒక దళిత ఉద్యమంలో పనిచేస్తున్నటువంటి కావలి బాలయ్య, ఆయన కూడా నిరంతరం ప్రజా సమస్యల మీదే పనిచేస్తూ ఉంటాడు. అలాగే పౌరుల సంఘం కార్యదర్శి అయినటువంటి వెంకటేశ్వర్లు, ఆయన దాదాపు 20-25 సంవత్సరాలుగా పౌరకుల ఉద్యమంలో చురుకుగా ఉంటూ ఎక్కడ ఏ సమస్య ఉన్నా కానీ అక్కడ ప్రత్యక్షం అయ్యేటువంటి మనిషి. ఇటువంటి మాట్లాడేటువంటి మనుషుల్ని వాళ్ళని మాట్లాడనీయకుండా చేయడం మాత్రమే ఈ NIA ఉద్దేశం. అయితే సమాజం వీటిని చూస్తూ ఉన్నంతకాలం NIA బరి తెగించి ఇలాగే చేస్తూ ఉంటుంది.
రాష్ట్రంలో దాదాపు అనేక వందల మీద ఈ రకంగా కేసులు పెట్టడం జరిగింది. అయినప్పటికీ కూడా ఎవరూ కూడా ఈ ఉద్యమాల విషయంలో వెనకడుగు వేయడం లేదు. ఖచ్చితంగా మాట్లాడుతూనే ఉన్నారు, మాట్లాడుతూనే ఉంటాం. ఈ రకమైనటువంటి దాడుల విషయంలో సమాజం ఆమోదించదు, పౌరుకుల సంఘం మేము ఆమోదించం. ఖచ్చితంగా ప్రత్యక్ష కార్యాచరణకి పూనుకుంటాం. రాబోయే రోజుల్లో ఉద్యమాన్ని ఖచ్చితంగా హక్కుల ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని తెలియజేస్తున్నాం.
ఏదైతే నెల్లూరు వ్యాప్తంగా నెల్లూరులో ఉన్నటువంటి నెల్లూరు పట్టణంలో 3 చోట్లయితే ఈ దాడులు నిర్వహిస్తున్నారు. ప్రధానంగా ఎల్లంకి వెంకటేశ్వర్లు, బాలయ్య, అలాగే అనూష అండ్ అన్నపూర్ణ అనేటువంటి మూడు నివాసాలు అయితే దాడులు నిర్వహిస్తున్నారు. అంటే ప్రధానంగా ఈ సోదాల నేపథ్యంలో ప్రభుత్వ వ్యతిరేకానికి సంబంధించినటువంటి ఏదైనా కార్యకలాపాలు వీళ్ళు నిర్వహిస్తున్నారా, లేకపోతే వీరికి లేకపోతే ఈ సోదాలకు గల కారణాలు ఏంటని తెలియాలంటే ఈ NIA సోదాలు పూర్తయ్యేదాకా కూడా వేచి చూడాల్సిన పరిస్థితి. ఏది ఏమైనప్పటికైతే నెల్లూరు నగరం ఒక్కసారిగా ఉలిక్కి పడిందనే చెప్పాలి. కెమెరామెన్ భరత్ తో చరిత్ర కుమార్, రాజ్ న్యూస్, నెల్లూరు నుండి.